Prime9 ప్రేక్షకులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే కాలంలో మంచి ఛానల్గా పేరొంది న్యాయం, చట్టం ఏది కరెక్ట్గా ఉందో ఆ విధంగా ప్రేక్షకులకు కరెక్ట్గా వార్తలు అందించాలని కోరుకుంటూ, మా ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలను, అదేవిధంగా మంచి పనులను, ముఖ్యమంత్రి గారి చేసే ప్రతి ఒక్క పని వైద్య, విద్య, వ్యవసాయ కోసం ఏదో పాటుపడుతున్నారో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటూ, మీ యొక్క ఛానల్కు మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.